నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information కీలక ప్రకటన చేసింది. ఎవరైతే బతాకాలో తమ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకోరో వాళ్ళ యొక్క బతాకాలను తొలగిస్తామని చెప్పి ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే తమ యొక్క బతాకాలలో అడ్రస్ అప్డేట్ చేయాలంటే మీరు నివాసం ఉంటూ ఉన్న యజమాని, భవన యజమాని ఎవరైతే ఉన్నారో అతని దగ్గర నుంచి రెంటల్ అగ్రిమెంట్ అయితే తప్పనిసరి అని చెప్పేసి మరొకసారి స్పష్టం చేసింది. కల్పిత వ్యక్తులెవరు తమ నివాస చిరునామాల వద్ద నమోదు కాలేదని చెప్పి ధృవీకరించాలని చెప్పి ఆస్తి యజమానులు మరియు ఇంటి యజమానులకు Public Authority for Civil Information తప్పనిసరి చేసింది. ఈ చర్య చట్టబద్ధమైన నివాసులు మాత్రమే జాబితా చేయబడిందని చెప్పి, ఏవైనా తప్పుడు రిజిస్ట్రేషన్లు తీసివేయబడతాయని చెప్పి నిర్ధారించడం కోసం లక్ష్యంగా పెట్టుకున్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకేదైనా సాహెల్ అప్లికేషన్ ద్వారా మీకు మెసేజ్ గాని వచ్చి ఉంటే 30 రోజుల లోపు మీరు మీ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా మీరు నివాసం ఉంటూ ఉన్న యజమాని దగ్గరికి వెళ్ళి నేను పలానా అపార్ట్మెంట్లో పలానా ఫ్లాట్లో, నేను పలానా అపార్ట్మెంట్లో పలానా ఫ్లాట్లో పలానా ఏరియాలో పలానా అడ్రస్లో ఉంటూ ఉన్నాను, అతని దగ్గర యజమాని దగ్గర రెంటల్ అగ్రిమెంట్ తీసుకుని వెళ్ళి మీరు Public Authority for Civil Information కార్యాలయంలో సమర్పిస్తే మీ యొక్క బతాకా తొలగించకుండా మీ యొక్క చిరునామాను అప్డేట్ చేస్తారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయుల యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, ఎందుకంటే కువైట్లో ఉన్న భారతీయులకు ఇది కష్టమైన విషయమే. ఎందుకంటే ఒక చోట మనము 6 నెలలు ఉంటాము, మరొక చోట సంవత్సరం ఉంటాము, ఇలా రూములు మారుతూ ఉంటామన్నమాట. ఇటువంటి వారికి ఇది ఇబ్బంది అని చెప్పవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.